ఇక్కడే ఉంది చూడు. అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన, ఆత్మ వలన. ఏ ఆత్మ? దురాత్మ అంటారు. దురాత్మ ఆల్రెడీ ఇందాక చదువుకున్నాం, అపవాది అని చదువుకున్నాం. ఇప్పుడు ఏ ఆత్మ? దేవుని యొక్క ఆత్మ. దేవుని యొక్క ఆత్మ వలన అరణ్యంలోనికి కొనిపోబడెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సత్యము మనం గ్రహిస్తే, ఈ సత్యాన్ని మనం తెలుసుకుంటే, ఈ సత్యంలో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని మనం గ్రహించగలిగితే ఆటోమేటిక్గా కొన్ని కొన్ని శోధనలు మనం జయించవచ్చు. హల్లెలూయా. అవునంటారు కాదంటారు? ఇప్పుడు ఇక్కడ అపవాది గొప్ప, యేసుక్రీస్తు వారు గొప్ప? మరి యేసుక్రీస్తు వారు లెక్కకి మనకి లెక్క వేసుకుంటే మనం గొప్ప కాదు. మనల్ని శోధిస్తున్నాడంటే కరెక్టే, ఎందుకంటే మనలో పాపం ఉంది, దోషం ఉంది, రకరకాలు శరీర కార్యాలు మనలో ఉంది, లోకానుసార.